5 మీటర్ల 60 సెంటీమీటర్లు ఎత్తుగల ఒక స్తంభం ఏర్పరచు నీడ పొడవు 3 మీటర్ల 20 సెంటీమీటర్లు. అదే సమయంలో 5 మీటర్ల నీడను ఏర్పరిచిన చెట్టు ఎత్తు ఎంత? ఎత్తు నీడ పొడవులు ఇచ్చాడు. ఎత్తు నీడ పొడవు ఇచ్చాడు. ఎత్తు 5 మీటర్ల 60 సెంటీమీటర్లు ఇచ్చాడు. అంటే వీటిని మీటర్లోకి మారుస్తే 5.6 మీటర్లు అవుతుంది. నీడ పొడవు 3 మీటర్ల 20 సెంటీమీటర్లు ఇచ్చాడు. వీటిని మీటర్లోకి మారుస్తే 3.2 మీటర్లు అవుతుంది. అదే సమయంలో 5 మీటర్ల నీడను ఏర్పరిచిన చెట్టు ఎత్తు ఎంత? 5 మీటర్లు ఏర్పరిస్తే ఎత్తు ఎంత అవుతుంది అంటే ఎక్కువ అవుతుంది. ఎక్కువ బై తక్కువ ఇంటూ 5.6, 5 బై 3.2 ఇంటూ 5.6. పాయింట్ పక్కన ఒక స్థానం ఉంది కాబట్టి సమానంగా ఉన్నాయి కాబట్టి వాటిని పాయింట్ తీసివేయచ్చు. అప్పుడు 5 బై 32 ఇంటూ 56 అవుతుంది. 4 8 4 32, 8 ఏళ్ళు 56, 5 ఇంటూ 7 35 బై 4 అవుతుంది. 4 4 ఎనిమిదిల 32 అంటే 3 మిగులుతుంది. పాయింట్ పెడితే 30 అవుతుంది. 4 ఏళ్ళు 28, 2 మిగులుతుంది. పాయింట్ ఉంది కాబట్టి 0, 4 5 20, 8.75 మీటర్లు అవుతుంది. వీటిని క్వశ్చన్లో ఇచ్చినట్టుగా చెప్తే 8 మీటర్ల 75 సెంటీమీటర్లు అవుతుంది.